ఏడువే, కళ్ళకి వెళ్ళి నీళ్ళు. మూతి మూతి. వీడియోల కోసం బాగానే కష్టపడతానువే. నటివి నువ్వు, పెద్ద నటివి.
Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ ఏంటంటే ఈమెను ఏడ్చింది ఫ్రెండ్స్. నేను అట్టిగా ఫోటో తీద్దాం, ఏడ్చినట్టు యాక్టింగ్ చేయి అని ఏదో చేసిన, కాకపోతే ఈమె నిజంగానే ఏడ్చింది. నాకు అనిపించింది ఏంటంటే సావిత్రిని మహానటి సావిత్రి అంటారు కదా, ఆడవాళ్ళంతా మహానటిలే అనేది నాకు అనిపించింది. ఎందుకంటే ఖాళీ ఏడుపు కోసం ఫోటో తీస్తే నిజంగానే అంటే ఏడు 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 అని అన్న ఐదు నిమిషాలలో ఏడ్చింది.
ఉమ్.
ఆ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. ఫస్ట్ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమవుతుంది, చూడుర్రి. తప్పకుండా లైక్ చేసి వీడియో స్టార్ట్ చేయండి. కొత్త వస్తున్నా సబ్స్క్రైబ్ చేయండి. స్టార్ట్.
ఇది వీడియో వచ్చింది. సరే ఫోటో ఏడుపు ముఖం పెట్టే. అవ్వ ఏడువే, కళ్ళకి వెళ్ళి నీళ్ళు
రావద్దా?
తీ. ఇట్లా ఇట్లా కారాలు ఇట్లా, అప్పుడే ఫోటో వస్తుంది. తీ.
రావు పిచ్చి, గంట సేపు చూస్తే వస్తాయి.
ఎంత పనం చూడు. తీ. ఏడువే, గట్ల కాదు ఏడు, గట్ల చూస్తే
మళ్ళీ రాంది ఇరవై అంటే నీళ్ళు పెట్టుకుంటా.
పెట్టుకో. రియల్ ఏడుపు కావాలి, నీళ్ళు పెట్టుకుంటే వచ్చే ఏడుపు కాదు. రియల్ ఏడుపులా రావాలి ఫోటో. తిట్టాలనా? తిడితే వస్తాయిగా.
ఏం తిట్టొద్దు.
ఏ మరి ఎట్లా వస్తాయి? ఏ ఎట్లా వస్తాయి మరి? ఏడు యాక్టింగ్ చేయి మరి. ఇప్పుడు మీ అమ్మకు మంచిగా లేదు కదా పానం, మీ అమ్మ మంచిగా కావాలని ఏడు. మరి నా కోసం అని ఏడు, పిల్లల కోసం అని ఏడువే. ఏడవవు కదా, ఏడవవు. నీకు ఏడుపు రాదు, నువ్వు ఏడవవు కదా. నాకు అర్థమైంది.
ఏడుస్తా.
నిజంగా ఏడవాలి, గట్ల కాదు ఏడ్చేది. నిజంగా ఏడితేనే ఫీల్. అరే మామ ఏమున్నదిరా ఫీల్ అని అంత ఏడవాలి. అదే ఏడుపు అంటే.
రావద్దా?
ఏదో ఒకటి తలుసుకోరా. అదే మీ అమ్మమ్మనో మీ నానమ్మనో. మీ అమ్మమ్మను తలుసుకో. మీ అమ్మమ్మ ఆదుకుంది, అదిగోదా? మీ అమ్మమ్మని తలుసుకో. ఏమని తలుసుకున్నావు చెప్పాలి, మళ్ళా ఏడుసుడు కాదు. నిజంగా ఏడుతారు కదనే నువ్వు, సావిత్రి దాటిపోతావు. నిజంగానే ఏడుతారు. ఇటు చూడు, ఫోటో తీయ దానే. నువ్వు అట్టుగానే ఏడుతు ఏడ్చింది అట్టుగానే నానే ఫోటో కదా. ఏడు మూతి ఇట్లా పెట్టవా? తెరిచినట్టు ఉండాలి. మూతి మూతి. వీడియోల కోసం బాగానే కష్టపడతానవే. నిన్ను సావిత్రిని చేయాలి. నిజంగా నేర్చింది ఫ్రెండ్స్, ఇక కళ్ళలో నీళ్ళు తీసింది. నువ్వు యాక్టర్ అయితే నీ దగ్గర మంచి నటుడు ఉన్నారు. నటివి నువ్వు, పెద్ద నటివి. ఇప్పుడు నవ్వాలా? ఏం తలుచుకొని నేర్చినావు చెప్పు?
మా అన్నను.
మీ అమ్మనా?
మా అన్న.
మీ అన్న? ఏమ ఏమన్ ఏమనుకున్నావు? ఎలా అంటే నిజంగా నేర్చినావు కదనే. అలా కూడా నేర్పి అట్లా ఇట్లా వేయాలి యాక్టింగ్ అని. ఏమని తలుసుకున్నావు మీ అన్నను? నీకు మీ అన్న లేడు, నాకు మా అన్న లేడు, సరిపోయింది మన ఇద్దరికి. ఏమని తలుసుకున్నావు అంటే కింద చెప్పా చెప్పే నీకు నాకు దొరికొస్తుంది. ఏం తలుసుకున్నావే జిమ్మిడి?
దా బిడ్డ, నిన్ను మీరు అడుగురా, అది నేను పోతా. చెప్తావా చెప్పా?
అంటే మా అన్నని గుర్తు చేసుకో.
అదే ఏం గుర్తు చేసుకున్నా ఇక నువ్వు అడుగు బిడ్డ, పట్టుకో పట్టుకో, నువ్వు అడుగు. ఎందుకంటే నేనేమనుకున్నా అంటే ఫస్ట్ అంత బిత్తిరి బిత్తిరి మాట్లాడతాను కానీ అంతేనా? నువ్వు చెప్పు మళ్ళా.
అనుకున్నావు నువ్వు, నాకేం తెలుసు.
ఆహా, ఫస్ట్ ఏమైనా ఎట్లయినా అంటే ఇక నాకు చెప్పనీకి వత్తలేదే,
నేను చెప్తా వినండి ఫ్రెండ్స్, ఏం లేదు నన్ను ఏడిపించాలి అని అనుకున్నాడు ఆయన.
ఏడిపియాలి అనుకోలేదే. నేనేమన్నా ఫోటో తీసే ఫోటో తీద్దాం, ఏడిపి ఏడుపు అంటే మామూలుగా ఏడిచిన ఫోటో తీద్దామని ఫో వీడియో వీడియో స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. బాధతో ముఖం పెట్టమంటే పెడతలేదు, నిజంగా నేను అని చెప్పిన. ఏంటంటే ఇక నిజంగా ఏడిచింది అన్నట్టుగా. ఎందుకు ఏడిచినామా నిజంగా?
మా అన్న గుర్తొచ్చింది అంత.
ఎందుకు గుర్తు ఏదో ఉంటాయి కదా,
ఏదో ఏం లేదు కానీ మా అన్న ఉంటే మంచిగా ఉంటుండే కదా అనిపించింది.
అది కత్తే కదనే. మా అన్న ఉంటే మంచిగా ఉండంటే ఇప్పుడు ఉంటే ఏం చేస్తుండే గిట్ల ఏమో ఉంటాయి కదా ఫీలింగ్లు.
పిలుస్తుండే ఇంటికి,
ఇప్పుడు మీ అమ్మ వెళ్తలేదా? పిలుస్తుంది కదా మీ అమ్మ కూడా.
పిలుస్తుంది కానీ మా అన్న ఉన్నంత కాదు కదా.
మీ అన్న ఉన్నంత కాదా మీ అమ్మ? కాదా?
మా అమ్మ అన్న కంటే ఎక్కువనే లేదు కానీ ఇంక ఇప్పుడు ఆమె పానం బాగాలేకుంటుంది కదా,
ఆహా, అట్లా కాదు, మీ అమ్మ మీ అమ్మ కంటేనే ఎక్కువ చేస్తాడు మీ అన్న.
చూస్తుండే ఎక్కువ.
ఏడవమంటే నిజంగానే గట్ల ఏడుతుంది ఫ్రెండ్స్. అప్పుడే అవి అంటే ఇది నాకు ఏం మాట్లాడాలో తెలుస్తుంది. బిత్తిరి బిత్తిరి అయిపోయింది తలకాయ అంతా నాది పరిచయంలతోటి. ఏం చేయాలి ఫ్రెండ్స్? అంటే ఇక కథం. ఎందుకు ఏడ్చినవే చెప్పా అంటే మళ్ళీ ఏడ్చుకుంటూనే చెప్తాంది. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం ఏదన్నా మంచిగా వీడియో పెడతాను అనుకున్నా, ఈ వీడియో పెట్టుడు అవుతాను ఫ్రెండ్స్. నాకు కూడా ఏమంటారు మంచిగా అనిపిస్తలే. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. రెండు వేల నాలుగు మీ అనుకున్నవి మంచి ఉత్సాహంతో మీ ఆశలు, ఆశయాలు, గమ్యాలు, లక్ష్యాలు చేరుకోవాలి ఫ్రెండ్స్ ఈ సంవత్సరం. మేము కూడా చేరుకోవాలంటే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలి ఫ్రెండ్స్, మర్చిపోకుర్రి.
రెండు వేల ఇరవై నాలుగు.
రెండు వేల ఇరవై నాలుగు. నేను మూడు వేల ఇరవై నాలుగు దాకా బతుకుండాలంటే మీరు సబ్స్క్రైబ్ చేయాలి. నా నా లిమిట్ వెయ్యి సంవత్సరాలు. నీది నాలుగు వేల నాలుగు వేల నాలుగా?
తెలియదు దేవుడు ఎవరికి ఎట్లా రాసి పెట్టింటాడు.
ఓకే ఫ్రెండ్స్, ఈమె సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, జర సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తే ఎందుకంటే మాకు కూడా ఉత్సాహం వస్తుంది, ఉత్తేజం వస్తుంది, ఇంకా మంచిగా వీడియోలు ఏమేం మంచిగా చేస్తాం కదా. ఇట్లా గిట్లా అంటే
అవును, మీరు లైక్ చేయండి, కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
గిట్ల గిట్లా అంటే ఏంటి?
అవును అన్నా.
ఈమె కళ్ళలాగా ఎక్కువ ఎప్పుడు పెట్టి చూడలే కానీ ఘోరంగా ఉన్నది మనిషి. చూడు ఒకసారి నా కళ్ళల్లో చూస్తే అనిపిస్తాను నీకు? ఏమనిపిస్తుంది నా కళ్ళల్లో చూస్తే? ఇది చూడు గడుస్తుంది అటో కానీ ఇటో కానీ పోతుందా?
ఏం లేదు, ఏం లేదు,
ఏమనిపిస్తుంది కళ్ళల్లో చూసి చెప్పు. చెప్పే, ఏమనిపిస్తలేదా? ఏం కనబడుతుంది కళ్ళలో?
ఏం లేదు,
ఇటోసారి ఇటోసారి చూస్తావు ఏంది? రెండు రెండు కరెక్ట్ లేవా కళ్ళు? నాలక్క షేక్
రాదు.
ఏ నేను షేక్ చేయనే, అవే కదులుతాయి అట్లా. నరాలు కట్ అయినాయి లోపల. నేనైనా అవే కదులుతాయి. మీరు మీరు నాకు మంచిగానే కనబడతారు, కాకపోతే మీకు కళ్ళు ఏంటంటే గిట్ల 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 కదిలినట్టు అనిపిస్తుంది. కదులుతాను ఇక నాకేమనిపించదు, మీకు కదిలినట్టు అనిపించదు, కానీ మీకు కనిపిస్తాయి కళ్ళు ఇటు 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 ఇట్లా కదులుతాయి,
గుడ్డు ఇట్లా కదిలినట్టు అయితే.
ఊగుతాయి. చిన్నప్పుడు యాక్సిడెంట్లు అయింది ఫ్రెండ్స్ నాకు. యాక్సిడెంట్లు అయింది, కళ్ళు ఇటు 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 ఇట్లా ఊగుతాయి. సృష్టిలోకి ఉపేంద్ర సినిమా ఒక సినిమాలో గిట్ల గిట్ల ఊపుతాడు కదా, అట్లా అనిపిస్తుంది. మా అన్న ఊకే అంటుండే, నువ్వు అట్లా ఎందుకు ఊపుతారా అని. నాకే తెలియదు ఆ ఊపే సంగతి. ఇక ఇది కవర్ చేద్దామని చెప్పి క్యాబ్ పెట్టినా, ఉన్నదంతా పీకింది. జర సపోర్ట్ చేయరు friends. Okay friends, bye, tata, see you, enjoy.
నూతన సంవత్సర శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ మళ్ళీ ఒకసారి.